యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రీ వెహికల్స్ లాగ్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మహీంద్రా సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫోటోస్ మరియు వివరాలు పంపించగలరు ఈ రోజు ఏమందుకైతే మహీంద్ర సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీల్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని ఓన్ రే చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి హార్వెస్టర్ యొక్క టైర్లు వచ్చేసరికి ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ గా లైఫ్ అయితే ఉంది ఏ టైర్లు అయితే టైర్లు టైర్లు నీట్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్కి ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అవుతుంది డైరెక్ట్గా వర్క్కి వెళ్ళచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి బల్కర్ బాక్స్గా ఉంది బాక్స్ నీట్ కండిషన్లో ఉంది బండి యొక్క రీడింగ్ వచ్చేసి రెండు వేల గంటలు మాత్రమే తిరిగిందని ఓన్ చెప్తున్నారు బండి అయితే నీట్ కండిషన్లో ఉంది ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఈ బండి ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా సింగారం గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానుకుంది తెలంగాణలోని మహబూబాబాద్ డిస్టిక్లో వెహికల్ అయితే అమ్మకంకుంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది గమనించగారు ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి పదకొండు లక్షల ఇరవై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి సెవెంటీ ఫైవ్ హెచ్పి ఓనర్ రేట్ వచ్చేసి పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది బండం అయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకుని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు